మన సంగతి ఏమిటి? ఓ వేశ్య కోరుతుంది, మా నాన్న నశించిపోవడానికి వీల్లేదు, మా అమ్మ నశించిపోవడానికి వీల్లేదు, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఎవ్వరు నశించిపోవడానికి వీల్లేదు, అయినారా కుటుంబంగా మేమందరం రక్షించబడాలి అని నేను మీ యెహోవాను వేడుకుంటున్నాను. ఏం చేయాలి నేను? అప్పుడు వాళ్ళు అంటున్నారు, మా దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు. పాపముతో పండిపోయిన పట్టణమైన యెరికో పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు. అయ్యా, ఆ విషయం నాకు అర్థమైంది. పాపంతో నిండిపోయిన, పాపం పెట్టరేగిపోతున్న ఈ పట్టణాన్ని మీ దేవుడు నాశనం చేస్తాడని అర్థమైపోయింది. మరి ఆయన నాశనం చేసినప్పుడు పాపంలోనే జీవిస్తున్న దాన్ని నేను కూడా నాశనం అయిపోవాలి కదా, నా కుటుంబం కూడా నాశనం అయిపోవాలి కదా. కానీ మీ దేవుడు రక్షించే దేవుడు కదా. కాబట్టి అడుగుతున్నానయ్యా, ఈ పాపంతో నిండిపోయిన పట్టణాన్ని మీ దేవుడు నాశనం చేసినప్పుడు నేను నా కుటుంబము నాశనం కాకుండా ఉండాలంటే నన్ను ఏం చేయమంటారో? వాళ్ళు చెప్తున్నారు, ఏ కిటికీ నుంచి అయితే మమ్ములను నువ్వు దింపుతున్నావో ఆ కిటికీకే ఎర్రని దారాన్ని నువ్వు కట్టించు. ఎర్రని దారము, లేదా మనకు అర్థమయ్యే భాషలో ఎర్రని ఆడు ఆ కిటికీ నుంచి నువ్వు కట్టి ఉంచు. నాశనము ఈ పట్టణాన్ని తాకినప్పుడు ఏ కిటికీకైతే ఎర్రని దారము లేక తాడు కట్టబడి ఉంటుందో ఆ కుటుంబం జోలికి నా దేవుడు, మా దేవుడు రాకుండా కాపాడుతాడు. స్క్రీన్లో మీకు చూపిస్తారు, చూస్తున్నారా? అదొక ప్రాకారము. ఆ ప్రాకారమునకు ఆ కిటికీ పైనుంచి వాళ్ళని కింద దించింది. ఏ కిటికీలో నుంచి అయితే వారిని కిందకు దించిందో ఆ కిటికీకి చెప్పింది ఎవరు తెలుసా? ఎర్రని దారము కట్టబడాలి. ఎందుకని? అది గుర్తు, రక్షణ కోరుకుంటున్న కుటుంబము అని గుర్తు, రక్షింపబడాలి అని ఆశపడుతున్న కుటుంబానికి గుర్తు, దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలి, తప్పించుకోవాలి అని చెప్పి విశ్వాసముతో ఆ తాడు నువ్వు కట్టినట్లయితే నువ్వు రక్షించబడతావు. ఏ దారం కట్టాలట? పచ్చందా, నల్లదా, పసుపుదా? చెప్పండి. ఎర్రని దారం. ఎందుకని ఎర్రదే కావాలి? ఎర్రదే కావాలి. ఎందుకని? ఎరుపు రక్తమునకు సాదృశ్యం. ఏ గుమ్మమునకైతే రక్తము ముద్ర ఉంటుందో ఆ గుమ్మములోనికి మరణదూత ప్రవేశించడు అని దేవుడు ఆనాడు ఇశ్రాయేలీలకు ఐగుప్తులో సెలవిచ్చాడు. ఏ గుమ్మానికైతే రక్తపు మరకుంటుందో ఆ గుమ్మంలో మరణము ప్రవేశించదు. ఐగుప్తులో ప్రతి ఇంటిలో మరణం ప్రవేశించింది. కానీ ఏ గుమ్మానికైతే ఎర్రని రక్తపు మరక ముద్ర ఉందో ఆ గుమ్మంలోకి మాత్రం మరణదూత ప్రవేశించలా. ప్రియ సహోదరి సహోదరులు, ఓ వేశ్య తన కుటుంబము రక్షించబడాలి అని అంటే ఏ గుర్తుండాలి? ఎర్రని గుర్తు ఉండాలి. ఏమిటా ఎరుపు? నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము. ఎవరి జీవితం అయితే యేసు రక్తముతో ముద్రించబడుతుందో, ఏ కుటుంబం అయితే యేసు రక్తములో కడగబడుతుందో ఆ కుటుంబము నశించక నిత్య జీవము కలిగి ఉంటుంది. నాశనం రాబోతుంది. యెరికో పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు చేసిన పాపిష్టి పనులను బట్టి దేవుడు ఆ పట్టణాన్ని శిక్షించబోతున్నాడు. కానీ శిక్షించబోయే ముందు ఓ వేశ్య, యెహోవాను గూర్చి విన్న వేశ్య ఏం కోరుకుందో తెలుసా? రక్షణ కోరుకుంది. యెహోవాను గూర్చి వింటున్న సహోదరుడా, యేసయ్యను గూర్చి వింటున్న సహోదరి, ఏం కోరుకుంటున్నావు నువ్వు? ఆ రోజు ఈ వేశ్య ఒక ఆశ కనపరుస్తుంది. ఏమిటంటే, అయ్యా మేము చేసిన పాపిష్టి పనులను బట్టి ఈ పట్టణాన్ని దేవుడు ఖచ్చితంగా నాశనం చేసేస్తాడో, కానీ నాశనం కాకుండా నేను, నా తల్లి, నా తండ్రి, నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు రక్షించబడాలంటే ఏం చేయాలి? చెప్తున్నారు, రక్షించబడాలి అని అంటే నువ్వు చేయాల్సింది ఒకటే. మొదటిగా దేవుడు శిక్షించబోతున్నాడు అని నువ్వు నమ్మావు. అయ్యా నమ్ముతున్నానయ్యా, మేము చేసిన పాపము దేవునికి కోపాన్ని రేపింది కాబట్టి ఖచ్చితంగా ఈ పట్టణాన్ని నాశనం చేసేస్తాడు, నేను నమ్ముతున్నాను. అయితే వినో, నువ్వు రక్షించబడాలి అంటే ఎర్రని దారము నీ ఇంటికి గుర్తుగా ఉండాలి. సహోదరుడా సహోదరి, నువ్వు నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షించబడాలి అని అంటే నా యేసయ్య రక్తములో కడగబడినటువంటి గుర్తు నీ మీద, నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అదే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతుంది. అడుగుతున్నాను, ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నా జీవితాన్ని ప్రభు తన రక్తములో కడిగేశాడు, నేను చేసిన ప్రతి పాపము నుండి నా ప్రభు నన్ను విడిపించాడు, క్షమించాడు, విడిపించాడు, నా కుటుంబాన్ని కూడా నా ప్రభు రక్షించాడు.